మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితంతో యేసుతో నడుస్తున్నారా? అయితే చాలా సంతోషం. ఈరోజు బైబిలు గ్రంథము నుండి ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదో వచనము. ఇప్పుడే గొడ్డలి చెట్లు వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉన్నది అంటే రాకడ సమీపము త్వరగా వస్తున్నది. ప్రభు అయిన యేసు క్రీస్తునందు ఎవరైతే ఫలించరో, లోకానుసారంగా బ్రతుకుతారో వారందరినీ కూడా తీర్పు దినమున అగ్నిలో పడవేసి కాల్చివేయబడతాయని లేఖనాలు మనకు పొందుపరుస్తున్నాయి. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తునందు మనము ఫలించాలి. నా తండ్రి వ్యవసాయకుడు, నేను ద్రాక్షావల్లిని. నా అందు మీరు అంటుగట్టుకొని ఉంటే బహుగా ఫలిస్తారు అని లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. నేను ద్రాక్షవల్లిని. చాలామంది ప్రార్థన చేస్తున్నారు, చక్కగా పాటలు పాడతారు, అలాగే పరిచర్య చేస్తారు. కానీ ఆ ప్రార్థనా పరంగా ప్రార్థనలో జరిగేంతవరకు, ఆరాధన జరిగేంత వరకు మంచిగా ఉంటారు. బయటకు వచ్చి లోకానుసారంగా లోకంలో తిరుగుతూ రకరకాలుగా ఈ రంగుల ప్రపంచం కోసం పోటీ పడుతూ మరి పరిగెత్తుతూ ఉన్నారు. దేవుడు ముందు నన్ను నా రాజ్యాన్ని వెతకండి, సమస్తాన్ని మీకు ఇస్తాను అంటున్నాడు. ముందు ఆయన రాజ్యాన్ని మనం వెతకాలి. అలా కాకుండా ముందు లోకాన్ని వెతుకుతున్నాం మనం.
లోకాన్ని వెతుకుతూ మనం దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నాం, అయిష్టులుగా మారుతున్నాం. అలాంటి వాళ్ళని అగ్నిగుండంలో, అంటే అలాంటి వారిని నరికివేసి, వాక్యం ద్వారా నరికివేసి అగ్నిగుండంలో పడేస్తాడట. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిలో మనం ఫలించాలి. ప్రభు అయిన యేసు క్రీస్తు ఒక తోటను, ఏదేను తోటనుంచాడు. ఆ తోటలో మీరు ఫలించండి, ఫలాలు తినండి, కానీ ఆ ఒక్క ఫలం మాత్రం తినొద్దన్నారు. కానీ వీళ్ళు ఏం చేశారు? దేవునికి వ్యతిరేకంగా దేవుని మాట వినకుండా వద్దన్న పండు తిన్నారు. పాపానికి గురయ్యి అగ్నిగుండంలో నరకవేయబడ్డారు. అలాగనే ద్రాక్షవల్లిని నేను, నాకు మీరు అంటుకట్టుకొని ఉండాలి అంటున్నాడు. ఆయన ద్రాక్షవల్లి అయినప్పుడు మనం అంటు అంటుకట్టుకొని తీగలమైనప్పుడు ఆయనలో మనం ఫలించాలి. అంటుకట్టుకున్నట్టే నటిస్తున్నాము, కానీ చేదు ద్రాక్షలను మనం పండిస్తున్నాం. ఆయన నిజమైన ద్రాక్షవల్లిలాగా నాకు పోలి నడుచుకోండి, నాకు మాదిరిగా ఉండండి అంటంటే మనము నీకు మాదిరిగానే మేము ఉంటున్నాము అని చేదు ద్రాక్షలని మనం ఫలించేలాగున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యవసాయదారుకుడు నాలుగు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ చెట్లను పెంచుతున్నాడు. మామిడి చెట్లు తోట వేసి పెంచుతున్నాడు. ఆ మామిడి తోటలో అనేకమైన ఫలాలు ఇస్తున్నాయి, కానీ కొన్ని చెట్లు మాత్రం ఫలాన్ని ఇవ్వడం లేదు. తవ్వుతున్నాడు, ఎరువేస్తున్నాడు, తవ్వుతున్నాడు, ఎరువేస్తున్నాడు, నీళ్లు పెడుతున్నాడు, కానీ ఫలాలు మాత్రం సరిగా ఇవ్వటం లేదు. వాటిని ఏం చేశాడు రైతు? ఇది నాకు వేస్టు, భూమి కూడా వేస్టు అని దాన్ని నరికివేసి మరలా ఇంకొక దానికి ఉపయోగించుకున్నాడు. అలాగనే ప్రభు అయిన యేసు క్రీస్తులో మనము అంటుకట్టకపోతే, ప్రభు అయిన యేసు క్రీస్తులో మనము ఫలించకపోతే మన ఫలభరితమైన జీవితాన్ని అగ్నిగుండంలో వేస్తాడు. మనము లోకానికి అనుగుణంగా మనం నడిచినట్లయితే అగ్నిగుండంలో వేస్తాడు. ఇప్పుడే గొడ్డల చెట్టు వేరున ఉండబడి ఉన్నది, రాకడ సమీపంగా ఉన్నది, రెడీగా ఉందో గొడ్డలో, ఎవరి మీద ఏటు పడిద్దో ఎవరికి తెలియదు. అలాగ ఫలించిన వారు బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ఉన్నారు. అబ్రహాము ఫలించాడు, యాకోబు ఫలించాడు, ఇసాకు ఫలించాడు, నోవాహు ఫలించాడు, దానియేలు ఫలించాడు, పౌలు గారు ఫలించాడు, యోసేపు ఫలించాడు. ఎంతోమంది ఉన్నారు. వాళ్ళలాగా మనం దేవునికి సన్నిధిలో మనం ఆయన రెక్కల కింద మనం ఉండి ఆయన ద్రాక్ష ఆయన తోటలో మనం తీగలు గనక ఆయనకు అంటుకట్టుకొని మనం ఆయనకు మాదిరిగా ఆయన శ్వాస మనకిచ్చాడు. ఏమిటా శ్వాస? పాప రోత జీవితాన్ని ఆయన రక్తం ద్వారా ప్రక్షాళన చేసి పరిశుద్ధులను చేసి మనకి మంచి ఆక్సిజన్ ఇచ్చాడు. అంటే అంటుకట్టుకుపోతే ఆ దేవునిలోని ప్రతి ఈవులు కూడా మనలో రావడానికి ఒక మంచి ఈవులున్న ఆక్సిజన్ ఇచ్చాడు. ఆ ఆక్సిజన్ ద్వారా మనము దేవుని అనేకమైన ఈవులు మనం తీసుకొని దేవునిలో ఫలించటానికి, మరి మన ఆక్సిజన్ గల మన ఈవులన్నీ కూడా దేవునికి అంటుకట్టుకొని మనమందరము కూడా ఫలభరితంగా ఫలించాలి. అలా ఫలించన్నాడు నరికివేయబడి అగ్నిగుండంలో పడవేస్తారు. పౌలు ఏ ఎలా బ్రతికాడో మనము దేవుని యందు అలా బ్రతకాలి. నా పరుగు తుదముట్టించాను, విశ్వాసాన్ని కనపరిచాను, నా కోసం పరలోకంలో ఫలాలు దాచిపెట్టాడు నా కోసం ప్రభు అయిన యేసు క్రీస్తు అని గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు. అలాంటి స్టేట్మెంట్ మనం ఇవ్వగలదా? కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, రాకడ సమీపంగా ఉంది. ఒకసారి దొంగవలే వస్తానంటున్నాడు, ఒకసారి ప్రధాన దూత శబ్దంతో వస్తానంటున్నాడు, ఒకసారి గర్జించు సింహం వలె వస్తానంటున్నాడు. ఎప్పుడు వస్తాడో తెలియదు. కాబట్టి మనం రాకడికి సిద్ధపాటుగా ఉండి ప్రభువులో మనం ఫలించే వారిలాగా ఉండాలి. తస్మా జాగ్రత్త. వాక్యం రెండంచుల పదునైన ఖడ్గము, ఎక్కడా ఏం జరుగుద్దో తెలియదు. కాబట్టి నాలో అంటుకట్టని ప్రతి మొక్కను ప్రతి తీగను నరికివేసి అగ్నిగుండంలో వేస్తాను అంటున్నాడు. మరి మనం అగ్నిగుండం తప్పించుకోవాలంటే ప్రభు అయిన యేసు క్రీస్తు రక్షణను మనం ఉన్న మనమందరం కూడా విశ్వాసముతోటి మాదిరికరముగాను భయభక్తులు కలిగి బ్రతకాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలు కొందనాలు నాయనా. గడిచిన కాలమంతా మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయన, మా దేశాన్ని, దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారులను చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను దయచే నాయన. ఇదిగో నాయనా, నాలో ఫలించిన ప్రతి తీగను నరికివేసి అగ్నిగుండంలో వేస్తానంటున్నావు నా తండ్రి. నీ వాక్యానుసారంగా నీ యందు అంటుకట్టుకునే కృపను దయచే నా తండ్రి. నీ వాక్యానుసారంగా మేమందరం ఫలించేలాగా నీ కృపను దయచే నా తండ్రి. నీ వాక్యానుసారంగా మేము ఈ రాకడికి సిద్ధపడి నీ యందు భయభక్తులు కలిగి నీలో ఫలించులేగా నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. ప్రభువు చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.